ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతీయ సైన్స్ దినోత్సవమే కాకుండా ఈ నెలలో అనేక మంది సైంటిస్టులు పుట్టిన నెల. మన Thomas Alva Edison, Dmitri Mendeleev, Copernicus, Darwin, Galileo, Swarup Bhatnagar వంటి అనేక మంది సైంటిస్టులు పుట్టిన నెల కూడా కాబట్టి సైన్స్ ఫిబ్రవరి నెల సైన్స్ మాసోత్సవంగా విజ్ఞాన దర్శిని నిర్వహిస్తూ విజ్ఞానయానం పేరుతో Telangana లోని ఇరవై జిల్లా కేంద్రాల్లో యాభై విద్యా సంస్థల్లో ఇరవై ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థులకు యువతకి చేరే విధంగా ఈ నెల అంతా తిరగడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఈ ప్రభుత్వ ఉన్నత పాఠశాల బాలర ఉన్నత పాఠశాలకు రావడం జరిగింది. ఇక్కడ మేము ఈ కార్యక్రమాన్ని విజ్ఞానయానం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భారతదేశానికి భారతీయులు తీసుకొచ్చిన సివి రామన్ తీసుకొచ్చిన నోబెల్ బహుమతి ఒకే ఒకటి వచ్చింది. ఈ స్ఫూర్తిని, ఆ సివి రామన్ రామన్ ఎఫెక్ట్ కనుగొన్న స్ఫూర్తిని మొత్తం విద్యార్థి లోకానికి అందించి భారతదేశంలో విద్యార్థులందరూ కూడా సైన్స్ పట్ల ఆసక్తి పెంచుకొని సైన్స్ రంగంలో, సైన్స్ పరిశోధనలో మన భావి భారత పౌరులు ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈ స్ఫూర్తిని అందించాలనే భారతదేశం అంతా జాతీయ సైన్స్ దినోత్సవాలు జరుపుకుంటుంది. సైన్స్ అంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది, method of science, critical observation, questioning అనేది చాలా ముఖ్యమైనది బేస్. సో ఆ క్రిటికల్ అబ్జర్వేషన్, ప్రశ్నించే తత్వాన్ని విద్యార్థులు అలవర్చాలి, సైన్స్ పట్ల ఆసక్తిని, సైన్స్ పట్ల ప్రేమను కల్పించాలి. అదేవిధంగా సమాజం ఎంత అభివృద్ధి చెందుతున్నా మూఢత్వం చాలా పెద్ద ఎత్తున ఉంది. ముఖ్యంగా మన ప్రాంతాల్లో బాణామతి చేతబళ్ళ పేరుతో మనిషి కోడి సోది పెట్టారని ఇలా రకరకాల పేర్లతో దయ్యాలు భూతాలు పెట్టారని దర్గాల దగ్గరికి వెళ్ళి కొరడాలతో కొట్టించుకోవడం, లేదా తాయెత్తులు కట్టించుకోవడం, లేకపోతే కుంటివారు నడిచేదారు, గుడ్డివారు చూసారు, మగవారు మాట్లాడదారు అంటూ కల్వరి ఆయిల్ చుక్కలు వేసి క్యాన్సర్ వంటి వ్యాధులు తగ్గిస్తేనే మూఢత్వాన్ని పెంపొందిస్తూ ఉన్నారు. ఈ మూఢత్వాన్ని విడనాడి విజ్ఞానవంతులు అవ్వాలని విద్యార్థులందరినీ చైతన్యం చేస్తూ ప్రతిదాన్ని ప్రశ్నించే తత్వాన్ని నేర్పడం ద్వారా వైజ్ఞానికంగా ఎదగాలని వైజ్ఞానిక భారత నిర్మాణంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం
ఆధ్వర్యంలో మా పాఠశాలకు ఈరోజు వచ్చి ఈ మన శాస్త్రీయ విద్యార్థుల శాస్త్రీయ దృక్పథాన్ని ఏ విధంగా పెంపొందించాలి, శాస్త్రీయ ప్రజల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాలను ఏ విధంగా తొలగించాలి, ఈ మూఢనమ్మకాల ద్వారా విద్యార్థులను, ప్రజలను, సమాజాన్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు, అవన్నీ విషయాలను కళ్ళకద్దినట్టు ఏది విద్యార్థుల
నాకు కొంచెం బ్యాగ్ తీసుకోండి అన్న. Back back.
ప్రాక్టికల్.
ముందే ప్రూవ్ ప్రాక్టికల్గా ప్రూవ్ చేసినందుకు మరి మరొకసారి ఏది విజ్ఞానదర్శిని రమేష్ సార్ గారి బృందానికి కృతజ్ఞత తెలుపుతూ, మరి ఇది సమాజానికి చాలా అవసరము. ఎందుకంటే సైన్స్ వేరు, సమాజం వేరు కాదు. సమాజంలో సైన్స్ అనేది ఏది నిర్ణయింపబడి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సైన్స్ ప్రకారమే నడుచుకోవాలని, ఈ సై మన మూఢనమ్మకాలను దూరంగా ఉంచాలని కోరుకుంటూ మరి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అపోహలని తొలగించడానికి కృషి చేసినటువంటి రమేష్ సార్ గారు విజ్ఞాన దర్శిని ఆధ్వర్యంలో వారి టీము మా విద్యార్థులకు మంచి విషయాలను తెలియజేయడం జరిగింది. సమాజంలో ఉన్నటువంటి ఈ మన మహమ్మద్ అలీ బాబా లాంటి, మహేష్ బాబా లాంటి వ్యక్తులు, సున్నం మూసే బాబాలు చాలామంది ఉన్నారు. వాళ్ళను వాళ్ళ ఆటలు సాగకుండా విద్యార్థులలో మరియు సమాజంలో ఇట్లాంటి కనువిప్పు కలిగించే కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు మీ టీం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir. One.
పాడు కన్ను పడ్డదమ్మా, దిష్టి పడ్డది, ఆ పాపిష్టి కళ్ళు అది కూడా వచ్చింది, ఇట్లా చూసింది నా కొడుకు అయ్యో కడుపు నొస్తుంది, అద్దొస్తా ఉంది, నజర్ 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 కా బురా నజర్ ఆయా. ఈ నజర్ ఏందో ఈ దిష్టి ఏందో నాకు అర్థం కాలేదు. ఒక ఆయన అంటాడు కదా సినిమాలో, కంటి సూపుతో కాల్చేస్తాను. ఈ కంటి సూపు ఎట్లుంటది, కంటి సూపు పవర్ తెలియాలంటే మీకు కంటి సూపు పవర్ తెలియాలంటే మీకు ఇగో చూడు, నా కంటి సూపు పవర్ చూస్తారా మీరు? నా కంటి సూపు పవర్ చూస్తారా మీరు? చూసుకోరు, అందరికి కనబడుతుంది కదా ఇక్కడ దాకా. ఏ ఆయన వీడియో తీస్తాడు, నువ్వే పక్కా జరుగు, ఆయన వీడియో తీసుకునేసి పోతాడు. ఇక్కడ చూస్తే నా కంటి సూపు పవర్ చూడాలనుకుంటే మీరు చూస్తుండండి. కాలు చక్కగా పెట్టు, చేయి అట్లా అట్లుంటే మంత్రం పాపం. ఏయ్ ఎవరే అల్లరి అంటే ఇలా చూడగానే ఇక వంగింది చూసినావా నా ఇది అమెరికాలో కూడా చేసిండు ఒక ఆయన, టీవీలో చేసిండు. ఏ మీ సైన్స్ పట్టుకొని నా పవర్ చూడండి అని. కన్ను చూడటం అంటే అర్థమైంది మిత్రులారా, నాకు చెప్పండి మీరు, కన్ను చూడటం అంటే అర్థమైంది? చీకట్లో కళ్ళు కనబడతాయా? కనబడతాయా? మనం చూడాలంటే అక్కడెక్కడో లైట్ ఉండాలి, సూర్యుడు లేకపోతే మనకు ఆ లైట్ ఏదో ఒకటి ఉండాలి. అక్కడి నుంచి లైట్ రే మన ఎదురుగా ఉండే ఆబ్జెక్ట్ మీద, మనుషుల మీద పడి అది రిఫ్లెక్ట్ అయ్యి మన లెన్స్ లో నుండి మన కంటి గుండా రెటీనా మీద పడితేనే మనకు కనబడుతుంది. అంటే నేను చూస్తున్నా అంటే బయట నుంచి లైట్ రే నా కంట్లోకి వస్తుందా, నా కంట్లో నుంచి ఏమైనా బయటకు వస్తాయా? మీరు అందరు సైన్స్ చదువుకున్నారు కదా, కన్ను పని విధానం చదువుకున్నారు కదా, ఐ గురించి చదువుకున్నారు కదా, ఆంధ్ర గురించి చదువుకున్నారు కదా, అందులో ఏముంది? కంట్లో నుంచి ఏదైనా బయటకు వచ్చి నీకు కనబడుతుంది అని ఉందా?
మరి పురా నజర్ దిష్టి దిష్టి దుష్టి అడంగ నరుడికి అయితే నరుడి దృష్టికి నాపరాలు కూడా పగలవంటారు. మరి ఇదెట్లా ఉంది సార్? ఏదైనా గంతే, ఏ సూప్ తోటి ఏం చేయలేము మిత్రమా. ఇలాంటి తాళాలు అవసరం లేదు, ఏది అవసరం లేదు, దృష్టి ఉండదు. ఇగో ఇది ఇట్లుంటది దీని కథ. ఇది రెండు ముక్కలు, ఈ రెండు ముక్కలు మధ్యలో ఒక పైప్ తోటి అంటించారు. ఈ పైప్ తోటి జాయిన్ చేశారు. జాయిన్ చేసి ఇదేం లేదు, ఇట్లా పట్టుకుంటే గట్టిగా పట్టుకుంటే స్ట్రైట్ ఉంటుంది, దీన్ని లూజ్ చేస్తే వంగుతుంది. దీనికి చూసి ఇదంతా యాక్టింగే, కంటి చూపుతోటి. కంటి చూపుతో ఏం జరగదు. చూడరి కావాలని వంగిందా? నేనేం చూడక్కర్లే, కాకపోతే ఇట్లా వదిలిపెడితే స్పీడ్గా వస్తుంది కాబట్టి దీనికి కొద్దిగా ప్రాక్టీస్ స్టైల్గా చిన్నగా వదలాలన్నమాట. గట్టిగా ఉంటే అట్లే ఉంటుంది, కానీ చిన్నగా దీన్ని లూజ్ చేస్తూ ఉంటే అది వంగుతుంటుంది, అంతే తప్ప ఇందులో ఏ మాయలు మంత్రాలు ఉండవు. కాబట్టి ఇలాంటివి ఎవరు చెప్పినా ఎవరు మనం మోసపోకూడదు. మనం సైన్స్ స్టూడెంట్స్ ని, సైన్స్ ప్రతిదాన్ని ప్రశ్నించమంటది. ఆ విధంగా ప్రశ్నిస్తూ వాస్తవాలు తెలుసుకోవడం వల్లనే మనం చందమామ మీదకి వెళ్ళగలుగుతున్నాం, చంద్రయాన్ లాంటివి చేయగలుగుతా ఉన్నాం. కాబట్టి మీరందరూ వై మూఢనమ్మకాలను వీడాలి, మూఢత్వాన్ని వీడనాడి విజ్ఞానవంతులు అవ్వండి, వైజ్ఞానికంగా ఎదగండి, సైంటిస్టులుగా ఎదగండి, సైన్స్ వాదులుగా ఎదగండి. మీరందరూ విజ్ఞానవంతులు అవ్వాలని తెలియజేయడం కోసమే విజ్ఞానయానం పేరుతో విజ్ఞాన దర్శిని ఈ స్కూల్కి రావడం జరిగింది. సో ఇక్కడ ఈ అవకాశం కల్పించిన మన పాఠశాల హెడ్ మాస్టర్ గారికి, ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా మన మేడం ప్రశాంతి గారికి, మన గీతా మేడంకి, సోమశేఖర్, బాలయ్య, మిగతా స్టాఫ్ అందరికీ, అదేవిధంగా మిగిలిన అందరికీ ధన్యవాదాలు.